హలో, అదంతా నాకు తెలియదురా. నా వంద రూపాయలు నాకు కావాల్సింది అంతే. నేను ఏ వంద రూపాయల నోటు ఇచ్చానో వంద రూపాయల నోటు ఇవ్వు చాలంతే. ఓకే, నాకు వంద రూపాయల నోటే కావాలి.
ఏంట్రా పొద్దున్నే ఎవరితో గొడవ పడుతున్నావు?
చూడు మావా, నేను ఒకటికి అవసరం ఉందని చెప్పి వంద రూపాయల నోటు ఇచ్చాను. ఇప్పుడు వాడు నాకు తిరిగి పది పది రూపాయల నోట్లు ఇస్తున్నాడు. అలా ఎలా కుదురుతుంది చెప్పు?
ఒరే ఎదవా, ఒక వంద రూపాయల నోటైనా పది పది రూపాయల నోట్లైనా ఒకటే కదరా, వందే.
అవునా? నీ డ్రాయర్ సైజ్ ఎంత?
వంద.
రెండు యాభైలు ఇచ్చి వేసుకోమంటే వేసుకుంటావా?
అది ఎలా కుదురుద్ది?
మరి ఇది అంతే
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రోజు రోజుకి సిటీలో మానవత్వం తగ్గిపోతుంది మామ.
ఏ ఏమైంది?
మొన్న నా అవసరం ఉందని చెప్తే కనుక ఓ పదివేలు డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి అడుగుతున్నాడే.
ఒకసారి కిందకి దిగినా.
అభిమానం.
ఎదవా.